ప్రార్చత ప్రియమేధా స్వర్చిత అర్చంత పుత్రకాం చతురన్న కృష్ణవర్చత అర్చిత సుమంగళేర్యం వధూర్పురుషమే తపశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాదాస్తం విపరేతన. అద్య పూర్వోచ్చరిత శ్రీ భక్త మార్కండేయ త్రయాన్నిక దీక్షయా శివ పంచాయతన ప్రతిష్ఠాయాగ మహోత్సవాఖ్యై కర్మణి యజమానస్య నియోగేన శ్రీమాన్ శ్రీమతః నందీశ్వర గోత్రోద్భవస్య షట్కార్ వంశోద్భవస్య sureshshetkar నామధేయస్య తద్ధర్మపత్ని ఉమావతి నామధేయస్య సమేతస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధి ద్వారా శ్రీ శివ పంచాయతన భక్త మార్కండేయ సంపూర్ణ కృపాకటాక్ష ఫలసిద్ధి ద్వారా దర్శన భాగ్య యోగ్యతా సిద్ధ్యర్థం అర్చన పూజా విధిం కర్మ కరిష్యే. శ్రీమార్కండేయాయ నమః. మహామంగళ నీరాజన దీపం దర్శయామి. చంద్రాభాన్ లక్ష్మీమీశానాం సూర్యాభాం స్వయమీశ్వరి చంద్ర సూర్యా తేన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్య పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామగం హిరణ్మయం. మార్కండేయ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
అక్కడ అమృతనం ఆయన రావాలని ఇష్టం.
ఇప్పుడు శివనామస్మరణ చెయ్యి, మృత్యుంజయ జపం చేస్తూ ఉండు, నిన్ను కాలపాశం యమపాశం కూడా ఏం చేయదని చెప్తే అప్పటి నుంచి శివనామస్మరణ చేసాడు. ఇక 16 సంవత్సరాలు గడిచింది. యముడు డ్యూటీ చేద్దామని వచ్చాడు కిందికి, యమపాశం వదిలిండు. అప్పటికి ఇక శివలింగం దగ్గర ఉన్నాడు. ఇక ఆయనకు వదులుతులు వదులుతూనే శివుడు త్రిశూలంతో యముణ్ణి సంహరించేసాడు. నా చిరంజీవి, నేను 16 సంవత్సరాలు అన్నా, ఏం 16 సంవత్సరాలు? నాకు 16 సంవత్సరాలు అంటే 7 కల్పాలు, అంటే 4 యుగాలు, 16 లక్షల సంవత్సరాలు. ఇవి 4 సార్లు రిపీట్ అయితే నా ఆయువు ఒక్క రోజు అవుతుంది. ఇట్లా 7 కల్పాల వరం ఇచ్చిన నేను 16 సంవత్సరాలు అంటే మీ భాషలో కాదు, శివుడి భాషలో కొన్ని యుగాలు అని అర్థమని ఆయన చిరంజీవిగా మిగిలింది. ఈయనను దర్శిస్తే చిరంజీవి, చిరంజీవి శివుడికి భక్తుడు, చిరంజీవిగా అశ్వత్థామ, మళ్ళా ధ్రువుడు, భక్త ప్రహ్లాదుడు, మార్కండేయుడు, సప్త ఋషుల తర్వాత ఈయన ఆ స్థానాన్ని పొందిండు, బ్రహ్మత్వాన్ని.
స్వామి రీసైడ్ రారా? కనిపిస్తుంది.
కుమార్ షెట్కార్ గారు మన ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం నుండి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక వారికి కూడా మన పద్మశాలి సంఘం పద్మశాలి కమిటీ సభ్యులందరూ కలిసి పెద్దలకు జ్ఞాపికను కోరుతా ఉన్నాం. గత 4 రోజుల నుండి నూతన మార్కండేయ ఆలయ నిర్మాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మశాలీలు మిగతా సభ్యులంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. ఈ సమక్షం లోపల గౌరవ సభ్యులు, స్థానిక Zaheerabad పార్లమెంటు సభ్యులు, ఎంత పెద్దదైన ఫోటో వస్తుంది కాబట్టి కొంచెము విశాలంగా నిలబడండి.
ఈరోజు
అయిపోయింది టైం అని 4 గంటలకు అయిపోయేదాన్ని.
చాలా సంతోషమైన రోజు మా నారాయణఖేడ్ పట్టణానికి, ముఖ్యంగా మా నారాయణఖేడ్ పద్మశాలి సంఘం మొత్తం అంటే 80 కుటుంబాల 80 కుటుంబాలు ప్రతిజ్ఞ పూని మరి ఒక మహత్తరమైన మా మార్కండేయ దేవాలయం నిర్మించడం ప్రత్యేకంగా వీరికి అందరికీ మా నారాయణఖేడ్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఒక బ్రహ్మాండమైన మరి మందిరం నిర్మాణం చేసి మరి అందరి కోసం పద్మశాలి సంఘం సమాజం తరఫున అయితే కట్టినారు, కానీ ఇది అందరి కోసం మరి ఆ దేవుని అనుగ్రహం మన మీద ఉండాలని కష్టపడి మరి అందరికీ అందుబాటులో తెచ్చినందుకు మా పద్మశాలి సంఘం మరి వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ ఇంకా కూడా భవిష్యత్తులో మా తరఫున ఏమన్నా ఇంకా కూడా మిగిలి ఏమైనా పనులుంటే చెప్పండి, తప్పకుండా. లైట్స్ కావాలా సార్? ఇప్పుడు ఇమీడియట్గా అంటే ఒక వారం 15 రోజుల్లో మనకు మంచి పెద్ద లైట్స్, ఐమాక్స్ లైట్లు నా mp లైట్స్ తరఫున పెట్టిస్తానని మీకు మాట ఇస్తున్నాను. మరి తర్వాత కాంపౌండ్ వాళ్ళ విషయంలో కూడా మనం ఇది మనది కదా? అవునవునవునవును. అంటే ఇప్పుడు మనకు ముందు లైట్ తర్వాత కంపౌండ్ వాళ్ళు ఎస్టిమేట్ వేసిర్రా? లైట్లు రెండు మంచి పెద్ద లైట్లు ఇస్తాను అంటే అది కూడా దగ్గర దగ్గర 4-5 లక్షల రూపాయలు ఉంటుంది. అట్లేం లేదు. మళ్ళా తర్వాత మీ కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు అన్నారు, తప్పకుండా ఆ విషయంలో మనం ఏ విధంగా ఆలోచన చేసి దాని ఆ సహకారం కూడా మా తరఫున మీకు ఉంటుందని కూడా మనవి చేసుకుంటూ, ఈరోజు చాలా గత 4 రోజులుగా మీరందరూ కూడా మరి పెద్ద ఎత్తున మరి ఆ దేవుని జ్ఞాపకంలో మరి మీరంతా పూజలు చేసి పునస్కారాలు చేసి మరి అభిషేకం చేసి మళ్ళీ మా అనంత్ సేటు, మా నారాయణ సేటు గారు, ఎందుకంటే మా ఆప్తులు, మరి ఆయన కూడా చాలా పెద్ద ఎత్తున వాళ్ళ కుటుంబం కూడా ఇంట్లో భాగస్వామ్యం అయినందుకు అదే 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 అని అందుకే చెప్తున్నా. ఇక మీ మొత్తంతో పాటు ఆయన పెద్ద సేటు, ఇక ఆ సేటు కూడా రెండు సహకారం చేయడం వల్ల ఒక మంచి మందిరం మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా మీకు అందరికీ అభినందనలు. తప్పకుండా భవిష్యత్తులో మా తరఫున మీ ఇంత మంచి మందిరం కట్టినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా మా అందరి సహకారం మీకు ఉంటుందని. జై మార్కండేయ.